Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక Karkataka rasi. Karkataka రాశి వారికి నవంబర్ నెలలో చాలా జాగ్రత్త అవసరం. ప్రతి విషయంలో కూడా అడుగు తీసి అడుగు వేయాలంటే ఆచి తూచి అడుగు వేయాలి. కానీ బురదలో పడి ఒళ్ళంతా బురద పూసుకొని బాధపడొద్దు. కాబట్టి చాలా జాగ్రత్త అవసరం. అనవసరమైన ఖర్చులు అధికంగా పెరిగిపోవచ్చు. దాని గురించి రుణం చేయడానికే ప్రయత్నం చేయొచ్చు, రుణం చేయవచ్చు. అనారోగ్యం గురించి, ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్యం ఏర్పడి ఏ పని కూడా చేయకుండా మొరాయించడానికి ఆస్కారం ఉంది. ప్రతి పనికి చాలా కష్టపడ కష్టపడవలసి వస్తుంది, ఏ పని గురించి అయినా సరే. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండడం మంచిది Karkataka రాశి వారు ఈ నవంబర్ మాసంలో. ఊరికే చికాకు పడడము, అనవసరమైనటువంటి ఒక వాగ్వాదాలు చేయడము, అవునన్నది కాదు, కాదన్నది అవును అనేటువంటి ఒక పిడివాదన అంటారు దీన్ని. ఈ పిడివాదనలు చేసి ఎదుటివారితో కలహాలు తెచ్చుకొని నిష్ఠూరాలయ్యి విరోధాలు పెంచుకోవడం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. అందుకే మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా వాక్కును బంధించుకొని ఓపికగా సమాధానాలు చెప్పడం చాలా మంచిది. కొందరు కావాలని చెప్పి మిమ్మల్ని విసిగించవచ్చు వాగ్వాదంలో. అలా విసిగించినా విసుక్కోకుండా తగిన సమాధానం చెప్పి అక్కడి నుంచి తప్పుకోవడం చాలా మంచిది. శక్తికి మించిన పనులు పెట్టుకుంటారు. అది కాదు, నా నుంచి కాదు అనేటువంటి ఒక విషయం తెలుసు Karkataka రాశి వారికి. ఆ పని చేయలేను అని చెప్పి తెలుసు, తెలిసి కూడా ఆ పనిని పైన పెట్టుకొని దానివల్ల డబ్బు నష్టపోవడము, అనేకమైన ఒక ఇబ్బందులు పడడం అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది. తగు జాగ్రత్తగా ఆలోచించండి. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే అధికారుల వలన, రాజకీయ నాయకుల వలన ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ఎప్పుడూ భయం భయంగా ఉండవలసి వస్తుంది. అపకీర్తి ఏర్పడుతుంది. ఇది ఉద్యోగస్తులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన ఒక విషయం Karkataka రాశి వారు ఉద్యోగస్తులలో. అది నేను నోటి నుంచి చెప్పను, కానీ మీరే ఆలోచించుకోండి. అపకీర్తి అనేటువంటిది రావడానికి ఆస్కారం ఉంది. లేనిపోని నిందలు పడడానికి కూడా ఆస్కారం ఉంది మొదటి వారంలో. చాలా జాగ్రత్తగా ఉండండి. చేసే పనిని చాలా జాగ్రత్తగా చెయ్యండి. చంచల బుద్ధి, ఎప్పుడూ మనసు చంచలంగా ఉంటుంది. ఏ పని చేసినా ఏది చేసినా మనశ్శాంతి లేకుండా చంచల బుద్ధితో ఉంటారు. వృత్తిలో చిక్కులు రావడానికి కారణం ఉంది. ఒక దగ్గర సంతకం పెట్టాలి అంటే ఆలోచించకుండా సంతకం పెట్టకండి. ఆ పేపర్ మొత్తం చదివి సంతకం పెట్టాలా పెట్టొద్దా అనేటువంటి విషయం ఆలోచించండి. లేకపోతే చాలా చిక్కులలో పడేటువంటి ఒక ఆస్కారం ఉంది. చాలా జాగ్రత్త అవసరం మొదటి వారం, రెండవ వారంలో. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక రెండవ వారం కనుక చూసినట్టయితే కొద్దిగా అనారోగ్యం ఏర్పడుతుంది. మనశ్శాంతి లేనప్పుడు ఆరో అనారోగ్యం ఏర్పడుతుంది కదా. మనస్సుకు రోగం వచ్చినప్పుడు శరీరానికి ఆటోమేటిక్గా రోగం వస్తుంది. చేయని తప్పులకు శిక్ష అనుభవించవలసి వస్తుంది. అందుకే చెప్తున్నాను, ప్రతి పని ప్రతి పేపరు చదివి మాత్రమే సంతకం పెట్టండి. ఉద్యోగస్తులు కానీ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా, వృత్తి వ్యాపారాల్లో కూడా అంతే. వాడు వెయ్యి ఇస్తున్నానని చెప్పి పక్కకు ఒక సున్నా, తర్వాత పక్కకు ఒక సున్నా పెట్టుకున్నట్టయితే పదివేలు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా చూచి దాని సంతకాలు పెట్టి ఇది చేయండి, లేదా మోసపోకండి. మోసపోవడానికి ఆస్కారం ఉంది కాబట్టి మోసపోకండి. చేయని తప్పులకు శిక్ష అనుభవించవలసి వస్తుంది. ఎక్కడో ఏదో జరిగితే పది మంది గుమ్మగుర్తులు, అందులో మనం కూడా ఉంటాము. మనం ఏదో అనుకోకుండా నోరు జారికి రెండు మాటలు మాట్లాడతాం, అది మన మీదకి వస్తుంది. తక్కిన వాళ్ళ తప్పు చేసిన వాడు మంచిగానే ఉంటాడు, కానీ చెయ్యనటువంటి వాడు శిక్ష అనుభవించవలసి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక దానివల్ల మనోవిచారము, మనస్సు లేకపోవడము, పదిసార్లు పోలీస్ స్టేషన్లు కోర్టులకు తిరగడము అనేటువంటి జరగడానికి ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త. ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే డబ్బు ఖర్చు ఎక్కువగా కావడం, పది మందితో విరోధంతో ఉండడము, కలగడాలు, విరోధం కలగడాలు, అనవసరంగా దారిన పోయే వారి ఎంట పోట్లాటలు కావడము, భయం భయంగా ఎప్పుడు భయం భయంగా ఉండడము, ఏదో తప్పు చేసినట్టుగా, తప్పు చెయ్యకున్నా తప్పు చేసినట్టుగా బాధపడడం. తప్పు చేసిన వాడు బాధపడడు, చెయ్యని వాడే బాధపడతాడు. కానీ తప్పు చేసి కూడా తప్పించుకునే వాళ్ళు కొందరు ఉంటారు, చెయ్యని వాళ్ళు అందులో ఇరుక్కుంటారు. ఇదే చేయని తప్పు చేయని వానికి శిక్ష అనుభవించడం. కాబట్టి జాగ్రత్తగా అవసరం అవసరం ఉండడం. సంతానంతో, భార్యాబిడ్డలతో, కుటుంబ సభ్యులతో కావచ్చు, కొన్ని చిన్న చిన్న సలహాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు భార్యాబిడ్డల సలహాలు కానీ పెద్దల సలహాలు కానీ స్వీకరించరు. మీ మీ యొక్క ఓన్ ఒపీనియన్ నాదే కరెక్ట్ అనేటువంటి ఒక విషయంలో మీరు మాట్లాడుతూ ఉంటారు. దానివల్ల కొంత ఇబ్బందులు కలగడానికి ఆస్కారం ఉంది. ఇక నాలుగవ వారంలోకి వచ్చినట్టయితే చాలా ప్రయత్నించడం వల్ల కొన్ని పనులు జరగడానికి ఆస్కారం ఉంది. అనారోగ్యం ఏర్పడుతూ ఉంటుంది. ఇంకొకటి, వాహనాలు వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రయాణాలలో. అంటే మీరు డ్రైవింగ్ చేసినా వేరే వాళ్ళు డ్రైవింగ్ చేసినా చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే యాక్సిడెంట్ కావడానికి కానీ దెబ్బలు తాగడానికి కానీ కొన్ని ఆస్కారం ఉంది. కాబట్టి ప్రయాణ విషయంలో తగు జాగ్రత్తగా ఉండి ప్రయాణం చేయాలి. ఒకవేళ మీరే కనుక డ్రైవింగ్లో కనుక ఉన్నట్టయితే చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. కొంచెం క్రూర జంతువుల వల్ల కూడా కొద్దిగా, అంటే క్రూర జంతువులు అంటే అడవిలో లేం కదా గురువు గారు, పట్టణంలోనే ఉన్న పట్టణంలో ఉన్న ఇవాళ రేపు కుక్కలు కూడా ఎన్నో ఉన్నాయి, అవి కూడా క్రూర జంతువులే. ఎదురు తిరిగితే పిల్లి కూడా క్రూర జంతువే. కాబట్టి ఆ క్రూర జంతువుల వల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది చాలా మంచి అవసరం. జాగ్రత్తగా ఉండి మనస్సును నిగ్రహించుకొని అధికంగా మాట్లాడకుండా చేసే పని యందు శ్రద్ధ పెట్టి పనులు చేసుకుంటే చాలా మంచిది. కొన్ని కష్టాలు దూరం కావడానికి ఈ నెలలో మీరు దుర్గా స్తోత్రం పారాయణం చేయండి. దుర్గా స్తోత్రం కనుక మీరు పారాయణం చేసినట్టయితే ఆ దుర్గాదేవి యొక్క అనుగ్రహం వల్ల ఎన్నో కష్టాలు దూరం అవుతాయి. దుర్గా అంటే కష్టాలను పూడగొట్టేటువంటి ఒక తల్లి ఆమె. దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రదాహ. ఆ దుర్గాదేవిని ప్రార్థించడం వల్ల దుఃఖాలన్నీ కూడా వెళ్ళిపోయి కష్టాలన్నీ కూడా వెళ్ళిపోయి సంతోషంగా ఉండేటట్టుగా చేస్తుంది. కాబట్టి ఆ దుర్గాదేవి యొక్క స్తోత్రాన్ని, ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి దుర్గాదేవి, అందులో ఏదైనా సరే ఏదీ దొరకలేదు దుర్గా స్తోత్రంలో ఓం శ్రీం దుమ్ దుర్గాయై నమః అని అనుకుంటే చాలు. ఈ ఒక్క చిన్న మాట ఊరికే మనస్సులో జపం చేసు మనసు మననం జపం చేయడం మననం చేస్తూ ఉంటే చాలు, కొన్ని కష్టాలు ఆటోమేటిక్గా మనకు దూరం అయిపోవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి Karkataka రాశి వారు ఈ నెల మొత్తంలో ప్రతిరోజు దుర్గా స్తోత్రం పారాయణం చేసి కష్టాల నుంచి గట్టెక్కి సుఖంగా సంతోషంగా ఉండండి. ఇది శుభం.